Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
దిత్వా తుఫాన్తో దెబ్బతిన్న ప్రాంతాల్లో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పర్యటించి బాధిత ప్రజలను పరామర్శించారు. తాగునీరు, ఆహారం, నిత్యావసరాలు అందించేందుకు సంబంధిత అధికారులను ఆదేశించారు. గోపాలరెడ్డిపాలెం పంచాయతీలో తంగెళ్ల దిబ్బ గిరిజన కాలనీ నివాసులు కలిసి నివాస ప్రాంతాలను పరిశీలించి వారి ఇబ్బందులను తెలుసుకున్నారు.
అవి కూడా ఇల్లే కదా, ఎన్ని ఉన్నాయి?
ఒక 30 ఇళ్ళు ఉంటాయి.
ఇప్పుడు విషయం మాట్లాడదాం మనం. ఇప్పుడు అవి 30 ఇళ్ళు మునుగున్నాయి. మనకు చెరువులో నీళ్లు ఇటు వచ్చేయడం వల్ల 30 ఇళ్ళు మునుగున్నాయి. వాళ్ళకి కష్టంగా ఉంది, ఇళ్లలో ఉండడం కష్టంగా ఉంది. అది నోట్ చేసుకోండి.
వాళ్ళు చేయలే, అది బేసులు వేసారు. అతను ఇబ్బంది అదే అరిటాకు అబ్బాయి చనిపోయాడు, అది అట్లా అయిపోయినాయి. వీళ్ళు బిల్లు అయితే తీసేసుకున్నారు. ఇంతకుముందు ఉన్న ఏఐ గారు ఏంటంటే తీసుకుని తినేస్తున్నారు. 14 లక్షలు ఏమో ఖర్చు పెట్టేస్తున్నారు. దాన్ని ఆ అబ్బాయి చనిపోయాడు.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు అతను.
చనిపోయాడు, దానికి బాధ్యత ఎవరు వహిస్తారు?
ఇప్పుడు ఏంది ఆఫీసర్లు ఏమని చెప్తా అంటే బిల్లు ఇచ్చేస్తున్నామని చెప్తారు.
ఎవరు వహించలేదు దాన్ని, దాని బాధ్యత ఎవరు పట్టి ల్యాండ్ 30 ఇల్లు మేడం, ఒక
ఇంకా అతను
130 ఇళ్ళు, అందులో అన్నీ కూడా పాత పడిపోయినవే.
వార్డేడా, ఒక వార్డేడా
ఇప్పుడు పెట్టుకున్నారా?
పాత పడిపోయింది
హౌసింగ్ లో పెట్టుకున్నారా? ఎందుకని
ఈ మేడం ఈ
అంటే 97లో ఎప్పుడో శాంక్షన్ అయినవన్నీ కూడా మీరు దగ్గరుండి పెట్టించండి. ఈ నెలాఖరి ఇంకా వచ్చే నెల కూడా ఉంది మనకు టైము.
మేడం.
సరే
మీరు పెట్టించి జియో ట్యాగింగ్ చేయిస్తే వాళ్ళందరికీ కూడా కొత్త ఇళ్ళు వస్తాయి.
ఈ సమస్య ఏంటంటే
అక్కడ ఉన్న ఇల్లు కూడా అన్నీ కూడా పెట్టించేయండి, హౌసెస్ అన్నీ కూడా. ఇది
వీళ్ళేందంటే మేడం, మనిషి దగ్గర ఉండి కట్టిస్తే కట్టించుకున్నంత వరకు బాధ్యత.
అదే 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 మా ఇప్పుడు గతంలో ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి అతను ఏదో చనిపోయి డబ్బులు తీసేసుకున్నారని చెప్తున్నారు కదా. ఈసారి అట్లా కాకుండా ఎవరైనా ఒక నాయకులు వాళ్ళ బాధ్యత తీసుకొని ఇల్లు పెట్టించిన తర్వాత మీరే అట్లే ఒక కాంట్రాక్టర్ని చూసి అన్ని ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ హౌసులు పెట్టిద్దాం.
అవి
అవును, శాంక్షన్
ముందు మనం ఏ పని జరగాలో అది చూద్దాం. ముందు ఒక అధికారిని పంపిస్తాను, నాయకులు ఇక్కడ దగ్గరుండి అన్ని ఎవరైతే పాత ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ముందు పెట్టించండి.
సరే,
పెట్టించి జియో ట్యాగింగ్ చేస్తే ఆన్లైన్లోకి ఎక్కేస్తే హౌసులు శాంక్షన్ అయిపోతాయి వీళ్ళకి.
అవును,
అయిపోయిన తర్వాత ఎవరు కాంట్రాక్టర్ చూసుకొని ఒకరిని నేను కూడా మాట్లాడి తర్వాత పెడదాం. ఇంకోసారి ఇట్లా మోసం జరగకుండా ఉండేలాగా చూసుకుందాం. ఆ 30 ఇళ్ళ లిస్ట్ కూడా నాకు ఒకసారి ఇవ్వండి, నేను హౌసింగ్ వాళ్ళతో ఒకసారి మాట్లాడతాను.
సరే.
కదా ఆ 30 ఇళ్ళు రీసెంట్ గానే శాంక్షన్ అయింది అంటున్నారు. అవి విడిగా మిగిలినవి ఏవైతే ఉన్నాయో అవి పెట్టించండి అంటున్నా నేను.
సరే అమ్మా.
మొన్న నేను కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడాను. మన నియోజకవర్గంలో మీకే కాదు చాలా చోట్ల మనకు ఎస్సీ ఎస్టీలకి శ్మశాన వాటిక లేదు, పూడ్చుకునేదానికి ఇబ్బందిగా ఉందని చాలా మంది చెప్పారు నాకు. కాకపోతే దానికి స్థలం చూసి పెట్టడానికి కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడున్నాను.
స్థలం అయితే ఉందమ్మా, స్థలం అయితే ఉంది.
అది మీరు ఇవ్వాలి అర్జీ లెక్కన, నీకు పలానా చోటు ఉంది.
ఉంది.
కలెక్టర్ కాడ నుంచి మొన్న ఫోన్ చేసినారు నాకు.
సరే, నేను వస్తాను. ఎస్టీ కాలనీలో ఎంతమంది ఉన్నారో క్యాలిక్యులేట్ చేసి చెప్పండి, మనం పంపిద్దాం.
సరే.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.